హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం మాఘమాసం యొక్క విశిష్టత, మాఘమాసంలో వచ్చే మాఘ పూర్ణిమ యొక్క ప్రత్యేకత, అలాగే రెండు వేల ఇరవై ఐదులో మాఘ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది, మాఘమాసంలో సముద్ర స్నానం ఎందుకు చేయాలి, సముద్ర స్నానం చేయటం వల్ల కలిగే ఫలితాలు మొదలైన వాటి గురించి తెలుసుకుందామండి. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి ఎంతో విశిష్టమైనది, ప్రత్యేకమైనది. ఈ మాఘ పౌర్ణమి రోజు పార్వతీ అమ్మవారు జన్మించిన రోజని లలితా పరమేశ్వరి జయంతి అని కూడా అంటారు. పన్నెండు మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనలకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. ఈ మాఘమాసమందు సూర్యోదయమునకు పూర్వమే అనగా బ్రాహ్మి ముహూర్తము నుంచి జలములన్నయు బ్రహ్మహత్య, సురాపానము వంటి మహాపాతకములను పోగొట్టి మానవులను పవిత్రులుగా చేయుటకు సంసిద్ధముగా ఉండును. అందుకనే మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని మన పెద్దలు నిర్ణయించారు. మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైనది. సరస్వతీదేవి కూడా ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది అంటారు. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని అంటారు. మానవునకు అవసరమైన ఆరు సంపదల్లోనూ విద్యా సంపద ఒకటి. కనుకనే శ్రీ మహాలక్ష్మి శ్రీ పంచమి నాడు సరస్వతీదేవి రూపంలో భాసిస్తుంది. ఈ రోజునే తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తారు. ఈ మాఘమాసంలోనే ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుడు సప్తమి తిథి నాడు జన్మించాడు. అందుకే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి పర్వదినం అయింది. లయకారుడైన పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించి మాఘ బహుళ చతుర్దశిని శివరాత్రి పర్వదినం చేశాడు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వమానవాళికి అందించిన భీష్మ పితామహుడు ఈ మాఘశుద్ధ అష్టమి నాడు పరమపదం చేరి మాఘశుద్ధ ఏకాదశి అనగా భీష్మ ఏకాదశి రోజు పర్వదినం చేశారు. త్రిమతాచార్యులలో ఒకరైన మధ్వాచార్యుడు ఈ మాఘశుద్ధ నవమి నాడు వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఈ రోజున ఉడిపి కృష్ణుని మనం చూడగలుగుతున్నామంటే అందుకు మధ్వాచార్యుని కరుణా కటాక్షమే కారణం.
అందుకే మాఘశుద్ధ నవమిని మధ్వ నవమిగా పాటిస్తూ ఉడిపి క్షేత్రంలో ఎంతో కోలాహలంగా కృష్ణునికి విశేషమైన ఉత్సవాలు, వేడుకలు చేస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ మాసాన్ని కేతువు పరిపాలిస్తుంటాడు. కేతువు జ్ఞానప్రదాత, మోక్షకారకుడు కనుక ఈ మాసంలో కేతువు విశేష పూజలు అందుకుంటాడు. చాంద్రమానం ప్రకారం చంద్రుడు ముఖ నక్షత్ర మండలంతో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. మాఘ అమావాస్య పితృకార్యాచరణకు ఎంతో ప్రధానమైన రోజు. ఆ రోజున పైతృకం చేస్తే పితృదేవతలు పదివేల సంవత్సరాల పాటు స్వర్గ సుఖాలు అనుభవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. సాధారణంగా గ్రహణ కాలాలు, సంక్రమణాలు పైతృకాలకు ఎంతో అనువైన కాలాలుగా భావిస్తారు. అయితే ఆదివారం, అమావాస్య, శ్రవణ నక్షత్రం, వ్యతిపాతయోగం అన్నీ ఒకే రోజున కలిసి వస్తే దాన్ని అర్ధోదయ పుణ్యకాలం అంటారు. అది గ్రహణకాలం కన్నా గొప్పదని శాస్త్రాలు చెబుతున్నాయి. పైగా మాఘ అమావాస్య శతభిష నక్షత్రంలో కూడి ఉంటే మరింత విశేషమని ధర్మసింధువు చెబుతుంది. కనుక ఈ మాఘ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే పుత్రధర్మాన్ని నిర్వర్తించిన వారిమవుతాం. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటం విశేష పూర్వప్రదం. కానీ ఈ యాంత్రిక జీవితంలో అది సాధ్యం కాని పని. కనుక కనీసం మాఘ పూర్ణిమ నాడైనా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుందని పెద్దలంటారు. ఎందుకంటే మాఘ పూర్ణిమను మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు పూర్ణిమలలోనూ మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైనది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. అందుకే ఈ మాఘ పూర్ణిమ నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి. శివకేశవులిద్దరినీ ఆరాధించి తరించాలి. ఈ మాఘమాసంలో సముద్ర స్నానం ఎందుకు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. సకల నదీ నదాలు చివరకు సముద్రంతోనే సంగమిస్తాయి. కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటంటే ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అవుతున్నా సముద్రం యొక్క పరిమాణం తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నా సాగరుని పరిమాణం పెరగదు. స్థిరత్వం సముద్రుడి యొక్క ధర్మం. సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో నాలుగు సార్లు సాగర స్నానం తప్పకుండా చేయాలి అంటారు. అవి ఎప్పుడంటే ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ.
సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలుగజేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. సముద్ర స్నానం అంటే నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం నలభై ఎనిమిది నిమిషాల పాటు స్నానం చేయాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చేయాలి. ఇది సైన్సు పరంగా నిర్ధారించిన విషయం. నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్సు చెబుతుంది. కానీ ఈ సైన్సు పుట్టకముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు బ్రాహ్మీ ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోనే విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. చంద్రుడు తన కిరణాలలోని అమృత తత్వాన్ని, ఔషధీ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని విధించారు పెద్దలు. మరి నడుము మునిగే వరకే ఎందుకు నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నిలబడాలి అన్న సందేహం కొంతమందికి రావచ్చు. గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాళం ద్వారానే జీవశక్తులు అందుతాయి. సాగర నదీ జలాలలో నిక్షిప్తమై ఉన్న సౌరశక్తి, సోమశక్తులను అనగా చంద్రశక్తులను ఈ నాభి నుండి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చేయాలి. సముద్రానికి ప్రవాహం లేకపోయినా ఉత్తుంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులను శరీరానికి అందజేస్తాయి. కనుకనే సముద్రుణ్ణి పూజిస్తూ చేసే నాలుగు స్నానాలలో మాఘపూర్ణిమ స్నానం ఇంకా ముఖ్యమైనది, పవిత్రమైనది. సముద్రం కానీ నదులు కానీ అందుబాటులో లేని వారి పరిస్థితి ఏమిటి అంటే, అలాంటి వారు బావుల దగ్గర కానీ చెరువుల వద్ద కానీ గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. మాఘ పూర్ణిమ రోజు స్నానం చేయటం వల్ల కలిగే ఫలితాలను గురించి తెలుసుకుందాము. మాఘ పూర్ణిమ రోజు సముద్రము, నదులు, బావులు, చెరువులు అందుబాటులో లేనివారు ఇంటిలోనే వేడి నీళ్లతో స్నానం చేసినా ఆరు సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. అలాగే పుణ్యనదీ జలాలలో స్నానం చేస్తే తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్థానాలలో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుందట. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా నూరు రెట్లు అధిక ఫలం కలుగుతుందట. ఇంకా సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పటానికి మాటలు చాలవు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి మూడు రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చు. చివరి మూడు స్నానాలను అంత్య పుష్కరిణీ స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. స్నానం చేసేటప్పుడు మనసులో దుఃఖములు, దారిద్ర్యము నశించుటకు, పాపక్షయమగుటకు శ్రీ విష్ణుప్రీతి పూర్వకముగా ఈ పవిత్ర మాఘస్నానము చేయుచున్నాను కనుక ఓ గోవింద, అచ్యుత, మాధవ, ఈ స్నానమునకు యథోక్త ఫలము అనుగ్రహించు అని కోరుకుంటూ మౌనంగా స్నానం చేయాలి. ఆ తరువాత సూర్యునకు ఓ పరంజ్యోతి స్వరూపుడా, నీ తేజస్సుచే నా పాపములు సర్వము వేయి తునాతునకలుగా వ్రక్కలై ఈ జలముల యందుపడి నశించుకాక అని కోరుకుంటూ ఆర్ఘ్య ప్రదానం చేయాలి. ఈ విధంగా మాఘస్నానం చేసిన తరువాత పితృతర్పణాది నిత్యకర్మలు పూర్తి చేసుకుని ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఆ తరువాత దాన ధర్మాలు చేయాలి. వస్త్రములు, కంబళము అనగా దుప్పటి, పాదరక్షలు, గొడుగు, తైలము, నెయ్యి, తిలపూర్ణఘటము, బంగారము, అన్నము మొదలైన వాటిని వారి వారి స్తోమతను బట్టి దానం చేస్తే మహాపుణ్యఫలం లభిస్తుంది. చేయగల సమర్థత కలవారు నేతితో తిలహోమం చేస్తే మరింత పుణ్యం కలుగుతుంది. తిలలు అంటే నువ్వులండి. నువ్వుల యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకుందామండి. నువ్వులు అంటే సాక్షాత్తు శనీశ్వరునికి ప్రతిరూపమని, వాటిని తాకితేనే కష్టాలు చేరువ అవుతాయి అనే అపోహ మనలో చాలామందికి ఉంది. అది చాలా తప్పు. శ్రీ మహావిష్ణువు స్వేద బిందువులే ఈ నువ్వులు. నువ్వులు సాక్షాత్తు విష్ణు స్వరూపాలు. ఇవి ఈశ్వర ప్రతీకాలు కూడా. అందుకే శివునకు ఏకదశ రుద్రాభిషేకం చేసేటప్పుడు ప్రత్యేకంగా తిలలతో అభిషేకిస్తారు. తిలలకు అంతటి విశిష్ట స్థానం ఉంది. కనుక ఈ మాఘమాసం నెల రోజులు ఒక వంతు చక్కెరకు మూడు వంతులు తిలలు కలిపి శ్రీహరికి నివేదన చేసి అందరికీ ప్రసాదంగా పంచిపెట్టమని శాస్త్రం చెబుతుంది. మాఘపూర్ణిమ నాడు తిలపాత్ర దానము చేయటం బహుప్రశస్తము.
ఈ దానము ఎలా చేయాలంటే ఒక రాగి పాత్ర నిండుగా తిలలు పోసి వాటిపైన శక్తి కొలది బంగారం ఉంచి శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఆ తిలపాత్రను ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఈ దానంతో మనోవాంఛితము నెరవేరునని శాస్త్ర ప్రమాణము. పూర్ణిమకు సముద్ర స్నానానికి సంబంధం ఏమిటనే సందేహం కొంతమందికి కలుగవచ్చు. దాని గురించి తెలుసుకుందామండి. ప్రతి పూర్ణిమకు అమావాస్యకు సముద్రానికి పోటు ఎక్కువగా ఉంటుంది. పూర్ణిమ దైవ సంబంధమైన తిథి, అమావాస్య పితృదేవతలకు సంబంధించిన తిథి. అందుకు ఈ పుణ్యతిథుల్లో సముద్ర స్నానం చేయాలని శాస్త్ర నియమం. జ్యోతిష శాస్త్ర రీత్యా పూర్ణిమ తిథి నాడు రవిచంద్రులు ఒకరికొకరు సమసప్తక కేంద్రగతులై పరస్పరం వీక్షించుకుంటారు. అమావాస్య నాడు రవిచంద్రులు ఒకే కేంద్రంలో కలిసి ఉంటారు. అందువలన ఆ రోజుల్లో సముద్ర స్నానం చేస్తే ఇద్దరి తాలూకా ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా మాఘ పౌర్ణమి రోజు పుట్ట దగ్గరకు వెళ్ళి నాగేంద్ర స్వామిని పూజిస్తే చాలా మంచిదంటండి. ఎందుకంటే చాలా శక్తివంతమైన సర్పాలు ఎన్నో రోజుల నుండి పుట్టలోనే ఉండి ఈ మాఘ పౌర్ణమి రోజు బయటకు వస్తాయంట ఆ వెలుగును స్వీకరించడానికి. విన్నారు కదండి మాఘమాసంలో సముద్ర స్నానానికి ఉన్న ప్రత్యేకత అండి. తప్పకుండా ఈ మాఘమాసంలో ఏదో ఒక రోజు సముద్ర స్నానం చేయండి అందరూ. వీలుగాకపోతే మాఘ పౌర్ణమి రోజైనా తప్పకుండా సముద్ర స్నానం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.